ప్రాపర్టీ కొనాలనుకుంటున్నారా? సొంతింటి కలను నిజం చేసుకోవాలనుకుంటున్నారా? ఎక్కడ మోసపోతామని ఆలోచిస్తున్నారా? సో మీకోసమే ఈ వీడియో చూడండి. హలో అండి, నా పేరు డి వినోద్ నాయక్. నేను గత 7 సంవత్సరాలుగా ఒక కార్పొరేట్ కంపెనీకి ప్రాపర్టీ కన్సల్టెంట్ లాగా ఉన్నాను. సో if చాలా వరకు నా దగ్గరికి వచ్చే క్వైరీస్ ఏంటంటే, నేను ఈ వీడియో చేయడానికి మీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సో if నేను ఒక మిడిల్ క్లాస్ పర్సన్స్ ఈరోజు ఒకటే చెప్తున్నాను నేను మీకు, ప్రతి ఒక్కరికంటూ ఒక సొంతింటి కల అనేది ఉంటుంది. దానికంటే ముందు ఒక సొంతింటి కల నెరవేర్చడం కోసం ముందుగా ఒక సొంతింటి స్థలం అనేది మనం తీసుకోవడం జరుగుతుంది. సో మీరు అలాంటి తరుణంలో కొన్ని కంపెనీస్కి మీరు అప్రోచ్ అవుతారు. అప్రోచ్ అయ్యే ముందు మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంది, మీరు పాటించాల్సిన జాగ్రత్తలు ఏంది అనేది దానికోసం నేను ఈ వీడియో చేయడము. సో if మీరు ఒక దగ్గర మీరు ప్రాపర్టీ కొనే ముందు దయచేసి మీరు చెప్తున్నాను కదా, ఒక కంపెనీని మీరు చూస్ చేసుకున్న తర్వాత ఆ కంపెనీ ప్రీవియస్ ఎన్ని ఇయర్స్ నుంచి మార్కెట్లో ఉంది, ఆ కంపెనీ ఎటువంటి లీగాలిటీ అంటే ఎన్ని ఇయర్స్ లింక్ డాక్యుమెంట్స్ మీకు ఇవ్వబోతుంది, అండ్ దాంతోపాటు ఆ కంపెనీ ఎక్కడ వెంచర్స్ వేస్తుంది, ఆ వెంచర్స్లలో స్థిరమైన అంటే అక్కడ అప్రిసియేషన్ రావడానికి గల ఏవైతే మనకి ఎంప్లాయ్మెంట్ జోన్ క్రియేట్ అవుతుందో ఆ కంపెనీస్ ఏమన్నా వస్తున్నాయా అనేది కూడా మీరు గ్రహించాలి. దాంతోపాటు ఏదైతే మీరు ప్లాట్ కొనే ముందు చూస్తూ ఉంటారో, సో ఇది మనం సిటీకి అవుట్స్కర్ట్స్కో వెళ్ళినా మనకి రోడ్ కనెక్టివిటీస్ కావచ్చు, రైల్ కనెక్టివిటీస్ కావచ్చు, ఎయిర్ కనెక్టివిటీస్ కావచ్చు, ఈవెన్ ఇవి ప్రాపర్గా ఉన్నాయా అనేది మీరు తప్పకుండా ఇవి గ్రహించాలి. అండ్ దాంతోపాటు మనము ఫస్ట్ అండ్ మోస్ట్ మనం గమనించాల్సింది, మనం ఏ లిమిట్స్లో ప్లాట్స్ కొంటున్నామో ఆ లిమిట్స్కున్న అప్రూవల్స్ ఏంది, ఆ లిమిట్స్లో మీరు ఏ అప్రూవల్స్ ఉంటే కొనాలి అనేది మీరు తప్పకుండా ఇది గమనించాలి. అండ్ దాంతోపాటు మీరు తప్పకుండా గమనించాల్సింది ఒకటి, ఆ కంపెనీ మార్కెట్లో ఎన్ని ఇయర్స్ నుంచి ఉంటుంది, ఆ కంపెనీ మళ్ళీ మనతో పాటు ఎన్ని ఇయర్స్ ఉండబోతుంది అనేది కూడా మీది చాలా చాలా ఇంపార్టెంట్. సో దయచేసి నేను ఒక కన్సల్టెంట్ లాగా చెప్తున్నాను, భూతల్లి అనేది ఎప్పటికీ మనల్ని మోసం చేయదు, కానీ భూమిని అమ్మేవారే మోసం చేస్తున్నారు. దయచేసి ఇది గమనించండి. సో ప్రతి ఒక్క తల్లిదండ్రికి నేను విన్నపించుకుంది ఏంటంటే, సో ఎంతో కష్టపడి పైసా పైసా కూడబెట్టుకొని ఎంతో హార్డ్ ఎర్న్డ్ మనీ కావచ్చు, సో ఇది మీ ప్రాపర్టీ, ఇది మీ సొంతింటి కల కోసం కావచ్చు, మీ పిల్లల చదువుల కోసం కావచ్చు, లేదంటే వాళ్ళ బంగారు భవిష్యత్తు కోసం కావచ్చు. సో if ఇంత జాగ్రత్తగా మనం ఈ ప్రాపర్టీ కొనే ముందు దయచేసి ఈ ప్రీవియస్ నేను ఏవైతే చెప్పానో దయచేసి ఇవన్నీ కూడా తప్పకుండా గమనించి వీటి మీద మీరు రీసెర్చ్ చేసిన తర్వాతనే ఇన్వెస్ట్ చేయండి.
సో if any queries కోసం నన్ను సంప్రదించవచ్చు. నా పేరు వచ్చేసి వినోద్ నాయక్ అండి. నేను 7 సంవత్సరాలుగా నేను ఇదే మార్కెటింగ్ రంగంలో ఉన్నాను. సో చాలా వరకు నేను చెప్తున్నాను కదా, ఈ ప్రాపర్టీస్ అనేది చాలా వరకు నేను రీసెర్చ్ చేసిన తర్వాతనే నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో if నన్ను సంప్రదించాలంటే ఈ స్క్రీన్ పైన ఉన్న నంబర్కి నన్ను సంప్రదించగలరు. So thank you one and all. God bless you, all the very best. జై హింద్.